రామగుండం నియోజకవర్గంలోని మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రోడ్లపై ఉన్న దాదాపు యాభైకి పైగా గ్రామ దేవతలైన మైసమ్మ గుళ్లను అర్ధరాత్రి దొంగతనంగా కూల్చగొట్టడం అత్యంత హేయమైన నింద నిందనీయమైన చర్య. ఈ ఘోరమైన పనికి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. హిందువుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతీసే ఇటువంటి చర్యలను తక్షణమే నిలిపివేయాలని, కూలగొట్టిన గుళ్లను వెంటనే పునర్నిర్మించాలని మున్సిపల్ అధికారులు మరియు ప్రజాప్రతినిధులను మేము డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడులు గణనీయంగా పెరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇట్లు సోమారపు లావణ్య, అరుణ్ కుమార్, భారతీయ జనతా పార్టీ, రామగుండం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి కాంగ్రెస్ పరిపాలనలో రాష్ట్రమంతా కూడా విధ్వంసకాండలకు పూనుకుంటుందని మరి నిన్న జరిగినటువంటి రామగుండం నియోజకవర్గంలో మరి దారిలో ఉన్నటువంటి దారి మైసమ్మలు, చిన్న చిన్న గుళ్లను కూడా రాత్రి రాత్రికి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులే కావచ్చు, మరి ప్రజాప్రతినిధుల అండదండలతో మరి మత విద్వేషక చర్యలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మరి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పక్షాన కూడా వారిని ఎవరైతే ఈ తప్పుకు పూనుకున్నటువంటి వ్యక్తులను మేము ఉపేక్షించేది లేదని, వారి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా కార్యాచరణ రూపుదిద్దుకుంటామని తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఈ గుళ్ళని మరి ఇంత ఇంత అధ్వానంగా మరి రాత్రి రాత్రికే కూలగొట్టాలనే ఆలోచన వచ్చినటువంటి ఆ వ్యక్తులు వ్యక్తుల యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా మేము బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని, రామగుండం నియోజకవర్గంలో ఇలాంటి ఫస్ట్ టైం మరి తెలంగాణలో మరి ఇలాంటి గుళ్ళు రాత్రి రాత్రికే కూలగొట్టడం అనేది.